వస్తాయా ఈ వీడియోకి 500 కానీ 1000 కానీ? ఏంటి డబ్బులు అనుకుంటున్నారా? కాదు, వ్యూస్. వచ్చే 500 1000 వ్యూస్ కి మానిటైజేషన్ అయిన వాళ్ళకి తెలుస్తుంది ఎంత మనీ వస్తుందో. నా మొగుడు ఏమైనా జాబ్ చేసేట అనుకుంటున్నారా? నెల తిరిగిలకు డబ్బులు రావడానికి కూల్ చేస్తే కానీ బతకలేని పరిస్థితి మాది. సరేలే యూట్యూబ్ నుంచి మనీ వస్తుందా అనుకుంటే ఈ వచ్చే 500 1000 వ్యూస్ కి 25 రూపాయలు అనుకుంటున్నారా? పైసలు. పైసలు అంటే అందరికీ తెలుసు కదా, ఇప్పుడు వాళ్ళకి తెలియదేమో రూపాయలు నాలుగో వంతు. ప్రతిరోజు నాన్ వెజ్ తెచ్చుకొని కానీ తింటే నేను, నా మొగుడు, నా పిల్లలు రక్తం పడేలా కష్టం చేసి కట్టుకున్న ఇల్లు అమ్మేసుకుని రోడ్డును పడి తిరగాల. కష్టాలు పడుతున్నా బాధలు పడుతున్నా ఒక్కడు ఒక్క రూపాయి ఇచ్చేటోళ్ళు లేరు. కానీ పైన పోట్లు పొడిచేటోళ్ళు మటుకు భలే రెడీగా ఉంటారు. అవును, ఉన్నప్పుడు చికెన్ తింటాం, మటన్ తింటాం, లేనప్పుడు పచ్చడి మెతుకులు తింటాం, గొడ్డు కారం వేసుకుని తింటాం. మీకు అవసరమా? రూపాయలు ఇవ్వడానికి చేతులు రావు కానీ నోటి మాట కదా అనేస్తే పాయ. కష్టం మేము తింటాం, అందరు తీసుకొచ్చేది తింటా లేదు. అట్లాంటి వాళ్ళు చాలా మందే ఉన్నారులేండి. అందరు సొమ్ము దిగమింగేసి నంగనాచి మాటలు మాట్లాడతా మనిషి కోపం తెప్పిద్దు. ఇలానే వస్తాయి, ఎవరి హద్దులో వాళ్ళు ఉండాలి.